హలో అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగినా నవల 8వ భాగానికి స్వాగతం. ఇక్కడ ఇండియాలో రాత్రి సుమారు 8 గంటల సమయం. తల్లి గదిలో వీడియో ఫోన్ మోగుతుంటే అటుగా వచ్చిన పెద్ద కొడుకు రామలింగేశ్వరరావు గమనించి ఫోన్ ముందుకొచ్చాడు. వీడియో స్క్రీన్ మీద అన్నదమ్ములిద్దరూ ఒకరినొకరు ఆప్యాయంగా చూసుకున్నారు. తమ్ముడు ఎలా ఉన్నారక్కడ? అంతా బాగున్నారు కదా అంటూ అమెరికాలో ఉన్న తమ్ముడు గోపాల్ని పలకరించాడు రామలింగేశ్వరరావు. అంతా బాగున్నాం అన్నయ్య, వదినా పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నాన్రా. ఇంతలో గోపాల్ పక్కకొచ్చిన సత్యవతి బావగారిని చూస్తూ మర్యాదపూర్వకంగా నమస్కరించింది. ఏమ్మా పిల్లలు మీరు అంతా బాగున్నారు కదా? ఆమెను పలకరించాడు. అంతా బాగున్నాం బావగారు అంది సత్యవతి. చెల్లాయి భ్రమరాంబ, బావగారు వాళ్ళ పిల్లలు అంతా ఎలా ఉన్నారు? అడిగాడు గోపాల్. అంతా బాగున్నాన్రా. నిన్న అమ్మ మీకు ఫోన్ చేసింది, సత్యవతి చెప్పింది. ఆ విషయం అడగాలనే ఫోన్ చేశాను. నిజమేనా? నిజంగా అమ్మ అమెరికా వస్తానంటోందా? అవునరా, మొదట నేను నమ్మలేదు. ఎప్పుడూ ఊరొదిలి ఎక్కడికి వెళ్ళలేదు. సడన్గా మిమ్మల్ని చూడాలని గొడవ చేస్తోంది. అమ్మ వస్తానంటుందంటే నాకు చాలా ఆనందంగా ఉందన్నయ్య. ఆ ఏర్పాట్లేవో త్వరగా చూడు. ఆ పని మీదే ఉన్నాన్రా. 1-2 రోజుల్లో అమ్మకి పాస్పోర్ట్కి అప్లై చేస్తున్నాను. ఒక నెలలో వచ్చేస్తుంది. పాస్పోర్ట్ రాగానే వీసాకి అప్లై చేస్తాం. నువ్వు పూనుకుంటే వీసా తొందరగా వస్తుంది. Don't worry, వీసాకి అప్లై చేసే ముందు ఓసారి నాకు ఫోన్ చెయ్యి. ఆ విషయం నేను చూసుకుంటాను. ఇంతకీ అమ్మ ఎక్కడా? అదిగో వస్తుంది, మాట్లాడు. అమ్మ, తమ్ముడు లైన్లో ఉన్నాడే, వచ్చి మాట్లాడు అంటూ అప్పుడే లోనుకొస్తున్న అన్నపూర్ణేశ్వరికి వినపడేలా అరిచి చెప్పాడు రామలింగేశ్వరరావు. ఆ మాట వినగానే గునగున ఫోన్ ముందుకొచ్చేసింది అన్నపూర్ణేశ్వరి. కొడుకు కోడల్ని ఆప్యాయంగా చూసింది. పలకరింపులు కాగానే, అవునరా అబ్బాయి, ఏమిటో ఉన్నట్టుండి మీ మీద బాగా దృష్టి తిరిగిందిరా. అక్కడికొచ్చి మీతో కొద్ది రోజులు ఉండి రావాలనిపిస్తోంది. అందుకే రావాలని నిర్ణయానికి వచ్చేశాను అంది. అదే కదా, ఇప్పటికైనా రావాలనుకున్నావు. నాకు చాలా ఆనందంగా ఉంది. అన్నయ్య ఆ ఏర్పాట్లు చూస్తాడు. 2 మాసాల్లో మా దగ్గరుంటావు, సరేనా? అలాగే. కానీ వాళ్ళెక్కడ్రా? అనంత సాయి, సాయి శివాని, మనవడు మనవరాలు కనిపిస్తారేమోనన్న ఆశతో అడిగిందావిడ. వాళ్ళు కాలేజీకి వెళ్ళిపోయారమ్మా, ఈసారి ఫోన్ చేసినప్పుడు మాట్లాడతారులే. చెల్లాయి వాళ్ళు ఎలా ఉన్నారు?
అంతా బావున్నారా? అదిగో భ్రమరాంబ వస్తుంది, మాట్లాడు అంది. అమెరికా నుంచి ఫోన్ వచ్చిన విషయం తెలియగానే భ్రమరాంబ, ఆమె భర్త, కొడుకు నవీన్, కూతురు మహేశ్వరి, ఇటు రామలింగేశ్వరరావు భార్య మహాలక్ష్మి అంతా అక్కడికి వచ్చేశారు. కాసేపు అందరితో ముచ్చటించి అవతల లైన్ కట్ చేశాడు doctor Gopal. Video phone off చేసి కాసేపు అక్కడే మౌనంగా కూర్చుండిపోయాడు డాక్టర్ గోపాల్. సత్యవతి కూడా భర్త పక్కన కూర్చుంది. ఏమిటి ఆలోచిస్తున్నారు? అడిగింది. మా అమ్మ వస్తోందంటే ఎందుకో నాకు భయంగా ఉంది చిన్నగా చెప్పాడు. భయమా అంటూ నవ్వేసింది సత్యవతి. ఎందుకు భయం? అత్తాకోడళ్లం పోట్లాడుకుంటామనా, లేక మర్యాదల్లో లోటుపాట్లు జరుగుతాయనా? అత్తయ్య అంటే నాకెంత ఇష్టమో మీకు తెలియదా అంది నవ్వుతూనే. నా భయం అందుకు కాదు, నీకు తెలియని విషయం ఏముంది? మా చిన్నప్పుడే మా నాన్న పోయారు. తను ఒక్కతి కష్టపడి మమ్మల్ని పెంచింది, ఏ లోటు రాకుండా పెంచింది. ఒంటి చేత్తో అటు వ్యవసాయం, ఇటు ఇంటిని నెట్టుకొచ్చింది. ఈరోజు మేమింత ఉన్నత స్థితిలో ఉన్నామంటే ఇదంతా అమ్మ చలవే. నేనిక్కడ కోట్లు గడిస్తున్నా ఏ రోజు వాళ్ళు నా నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించలేదు. పాత మండువాలోగిలి పడగొట్టించి భవనం కట్టిస్తానంటే ఒప్పుకోలేదు. మా నాన్న కష్టపడి కట్టిన ఇల్లు అది. తనున్నంత వరకు ఆ ఇల్లు అలా ఉండాల్సిందే అంది. దేవుడి దయ వలన అంతా బాగున్నాం. మా అన్న, నీ బావగారు కూడా బాగానే సంపాదిస్తున్నారు. నువ్వు డబ్బు పంపిస్తే విలాసాలు పెరిగి బాధ్యత మర్చిపోవడమే కాదు, ఆ డబ్బుకి కాపలా ఎవరుంటారు అంటూ ఒక్క పైసా కూడా నన్ను పంపనీయలేదు. అలాంటి అమ్మ మనసులో ఎప్పటినుంచో ఓ కోరిక ఉంది. మనము మన పిల్లలు మన సాంప్రదాయాల్లోనే ఉండాలంటూ అమ్మ పదే పదే చెప్పడానికి కారణం కూడా అదే. మా చెల్లెలు భ్రమరాంబ పిల్లలకు మన పిల్లలకు కుండ మార్పిడి పద్ధతిలో ఒకేసారి పెళ్లిళ్ళు చేసి చూడాలని అమ్మ చిరకాల వాంఛ. వీళ్ళు పుట్టినప్పుడే అలా అనుకున్నాం కూడా. నీకు గుర్తుండే ఉంటుంది. అక్కడికి అమ్మను నమ్మించడానికి మన పిల్లల్ని సాంప్రదాయ దుస్తుల్లో ఫోటోలు తీసి అమ్మకు పంపించి నమ్మించాం. ఇప్పుడు కూడా వాళ్ళు లోపల నిద్రపోతుంటే వాళ్ళు కాలేజీకి వెళ్ళిపోయారని అమ్మతో అబద్ధం చెప్పాను. అమెరికా అంటేనే ఫ్యాషన్లకు నిలయమని లోకమంతా తెలుసు. పద్ధతులు మారిపోతే మగపిల్లలు మా చెల్లాయి పిల్లల్ని చేసుకోవడానికి ఇష్టపడకపోవచ్చు. మనల్ని మన పిల్లల పద్ధతుల్ని గమనించటం కోసమే అమ్మ ఇక్కడికి రాబోతోందని నా అనుమానం. అందుకే భయం. మన పిల్లల అలవాట్లు చూస్తే అమ్మ చాలా బాధపడుతుంది. ఆవిడ ఇక్కడ ఉన్నన్ని రోజులు వీళ్ళని పద్ధతిగా ఉంచటం సాధ్యపడుతుందంటే నాకు నమ్మకం కుదరటం లేదు అంటూ మనసులో మాటను బయటపెట్టాడు గోపాల్. అంతా విని మౌనంగా ఊరుకుంది సత్యవతి. ఏమిటి మాట్లాడవు, సాధ్యం కాదంటావా అడిగాడు.
కాకపోవచ్చు. అయినా మన పిల్లలు పద్ధతిగా ఉన్నారని ఆవిడ నమ్మించటానికి ప్రయత్నించటం మోసమవుతుంది. దానికన్నా వీళ్ళని మార్చి సరైన దారిలో పెట్టడం మంచిది. నాకు చాలా బాధగానే ఉంది. పార్టీలని, ఫ్రెండ్స్ అని ఊరి మీద తిరిగి అర్ధరాత్రి ఎప్పుడో కొంపకి చేరటం, బీరు తాగడం, ఫ్యాషన్ల పేరిట పిచ్చి పిచ్చిగా డ్రస్సులు వేసుకోవడం, మన తెలుగు వాళ్ళమనే సంగతే క్రమంగా వీళ్ళు మర్చిపోతున్నారు. డేటింగ్ అనే వెధవ సంప్రదాయం ఒకటి ఏడ్చింది ఇక్కడ. ఇంకా నయం, అలాంటి పెడధోరణి ఇంకా వీళ్లకు సోకలేదు. అది కూడా అలవాటైతే పరిస్థితి పూర్తిగా మన చేయి దాటిపోయినట్టే. అందుకే నాకు బాధగానే ఉంది. మన పద్ధతులు పట్టించుకోకుండా, మన సాంప్రదాయాలు పాటించకుండా బాధ్యతలు మర్చిపోయిన వీళ్ళు ఎంతకాలం ఇలా? ఏదో ఒకటి చేయాలి అంది బాధగా. ఏం చేద్దాం? అదే అర్థం కావటం లేదు అన్నాడు నిస్సహాయంగా. ఈ టైంలో అత్తయ్య ఇక్కడికి రావడం ఇది ఒకందుకు మంచిదే అనిపిస్తుంది నాకు. అత్తయ్య మూలంగా వీళ్ళని పద్ధతుల్లో పెట్టడానికి మనకి ఒక అవకాశం కలిసి రావచ్చు. ఏమంటారు? నాకు అదే అనిపిస్తుంది. మా చెల్లాయి పిల్లలు నవీన్, మహేశ్వరుని చూశావుగా, వాళ్ళ మీద నీ అభిప్రాయం ఏంటి? అభిప్రాయాలు కాసేపు పక్కన పెడదాం. ముందు నా సందేహం ఒకటి తీర్చండి. ఏమిటా సందేహం? మీ డాక్టర్లే సలహాలిస్తున్నారు. బావా మరదళ్ళు మేనరికాలు దగ్గర సంబంధాలు చేసుకుంటే మంచిది కాదని, పుట్టబోయే బిడ్డల్లో ఆరోగ్య సమస్యలు, ఏవో లోపాలు తలెత్తే ప్రమాదం ఉందని. ఇది ఎంతవరకు నిజం? నీ భయం నాకు అర్థమైంది. కానీ దగ్గర సంబంధాలు చేసుకున్న వాళ్ళందరికీ లోపాలతో ఉండే పిల్లలు పుడతారని అర్థం కాదు. ఒక్కో చోట అలా జరిగే అవకాశాలున్నాయి, జరిగాయి. వ్యాధిని నయం చేయటం కన్నా అసలు వ్యాధి రాకుండానే జాగ్రత్తలు తీసుకోవడం మంచిదంటారు. అందుకే డాక్టర్లు దగ్గర సంబంధాలు చేసుకోవద్దని హెచ్చరిస్తారు. మా వంశానికి సంబంధించినంత వరకు అలాంటి సమస్యలు లేవు, భవిష్యత్తులో కూడా ఉండవు. ఇంతకీ నా ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పలేదు. ఏ ప్రశ్న? అదే, నా మేనల్లుడు నవీన్, మేనకోడలు మహేశ్వరి మీద నీ అభిప్రాయం అడిగాను కదా. మీ అభిప్రాయానికి ఎప్పుడైనా నా అభిప్రాయం భిన్నంగా ఉంటుందా? నువ్వు నా అర్ధాంగివని ప్రత్యేకించి గుర్తు చేయనక్కర్లేదు గాని సింపుల్గా నీ మనసులో ఏముందో చెప్పు. మొత్తానికి నా మనసులో మాట చెప్పందే వదలరు, అంతేగా? వాళ్ళకేమండి, లక్షణంగా ఉన్నారు. వాళ్ళు ఇష్టపడి అతను మన అల్లుడు, ఆ అమ్మాయి మన కోడలు అయితే అంతకన్నా ఏం కావాలి? సమస్య అటు నుంచి కాదు, ఇటు నుంచి.
వాళ్ళను చేసుకోవడానికి మన పిల్లలు ఇష్టపడతారా? చూడండి, మీ బావగారే వీళ్ళకి మామగారైతే సంవత్సరం తిరిగేలోపు పాపం కట్టుబట్టలతో బీదిన పడాలి అంటూ నవ్వేసింది సత్యవతి. ఆ నవ్వులో తను శృతి కలిపాడు గోపాల్. భార్య మాటలు అసత్యం కాదని గోపాల్కి తెలుసు. ఇక్కడ తమ పిల్లలు డబ్బులో పుట్టి పెరిగారు. డబ్బు విలువ, ఆకలి బాధ వీళ్ళకి తెలియదు. ఎప్పుడూ ఫ్రెండ్స్ అని, పార్టీలని, డ్యాన్సులని అర్థం పర్థం లేని ఖర్చులకు అలవాటు పడిన వాళ్ళు. వీళ్ళని తట్టుకోవడం తన బావగారు రఘునాథ్కి కష్టమే. ఏది ఏమైనా ఇప్పటికిప్పుడు తమ పిల్లలిద్దరిలో మార్పు కోరుకోవటం కూడా దురాసే అవుతుంది. ప్రయత్నించి చూడాలి. ఓకే సత్య, నాకు టైం అవుతుంది, స్నానానికి వెళ్తున్నాను. ఈ లోపల వాళ్ళని లేపు అంటూ లేచి స్నానానికి వెళ్ళిపోయాడు గోపాల్. ఉదయం టిఫిన్కి డైనింగ్ టేబుల్ వద్ద అంతా సమావేశమయ్యారు. సత్యవతి వెళ్లి లేపటంతో తండ్రికి కోపం రాకూడదని చకచకా స్నానాలు ముగించి బయటికొచ్చారు అనంతసాయి, సాయి శివానీలు. ఏమిటి అర్ధరాత్రిగా ఇంటికొచ్చేది? ఏమైంది మీకు? టిఫిన్ చేస్తూ కొడుకుని కూతుర్ని చూస్తూ సంజాయిషి అడిగాడు గోపాల్. అన్నా చెల్లెళ్ళిద్దరూ ముఖముఖాలు చూసుకున్నారు. సారీ డాడీ, మా ఫ్రెండ్ బర్త్డే పార్టీలో లేట్ అయిపోయింది చిన్నగా చెప్పాడు అనంత్. మీ సంజాయిషులు కాదు నాకు కావాల్సింది. రాత్రి 9 గంటలకల్లా ఇంట్లో ఉండాలి ఆర్డర్ వేస్తున్నట్టు చెప్పాడు. బుద్ధిగల పిల్లల్లా తలూపారు ఇద్దరు. డాడ్ మమ్మీని అడిగి శివాని ఏదో చెప్పబోతుంటే 1 మినిట్ అంటూ కూతుర్ని ఆపాడు గోపాల్. చూడమ్మా, మనం తెలుగు వాళ్ళం. మనకంటూ ఒక సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి. ఇక నుంచైనా అవి తెలుసుకునే ప్రయత్నం చేయండి. బయట ఎంతగా ఇంగ్లీష్లో మాట్లాడినా ఇంట్లో తెలుగు మాట్లాడాలి. చాలాసార్లు మీకు చెప్పాను, తండ్రిని నాన్న అని, తల్లిని అమ్మ అని పిలవడం మన ఆచారం. మమ్మీ డాడీల్ని వదిలేసి ఇంట్లో అమ్మ నాన్న అని పిలవడం అలవాటు చేసుకోండి. అంతేకాదు, మన పద్ధతిలో డ్రెస్ వేసుకోవడం కూడా ఇప్పటి నుంచే మొదలు పెట్టండి. ఎందుకంటే త్వరలో మీ నాయనమ్మ ఇక్కడికి వస్తుంది. ఆవిడ మీ పద్ధతులు చూసిందంటే మిమ్మల్ని కాదు నా చెంప పగలగొడుతుంది. చెప్పవే వాళ్ళకి అంటూ భార్యకు సూచించి లేచాడాయన. నాయనమ్మ రాబోతుందన్న వార్తకి అనంతసాయి శివానీలు షాక్ అయ్యారు. కానీ తమను బెదిరించడానికే డాడీ అలా చెప్తున్నారని అనుకున్నారు. ఈ లోపల డాక్టర్ గోపాల్ తన కారులో ఆసుపత్రికి వెళ్ళిపోగానే ఆయన్ను సాగనంపి లోనకొస్తున్న తల్లిని చూస్తూ, మమ్మీ, నిజంగానే గ్రానీ ఇండియా నుంచి వస్తోందా? నమ్మలేనట్టు అడిగింది శివాని. ఆ మాట నిజమే, ఆవిడసలే ముక్కోబి. మీ పిచ్చి వేషాలు చూస్తే చెంప పగలగొడుతుంది. ఇప్పటినుంచే మీరు పద్ధతి మార్చుకోండి అంటూ సలహా ఇచ్చి లోపలికెళ్ళిపోయింది సత్యవతి. తల్లి మాటల్ని కూడా తేలిగ్గా తీసుకొని నవ్వుకుంటూ కాలేజీకి బయలుదేరారు అన్నా చెల్లెళ్ళిద్దరు. తరువాయి భాగం మరో వీడియోలో.